సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో కల్లుగీత కార్మిక సంఘం 68వ వార్షికోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటరమణ మాట్లాడుతూ మారుతున్న కాలానికి అనుగుణంగా వృత్తిలో మార్పులు తీసుకురావాలని ఆయన డిమాండ్ చేశారు. గౌడ కల్లుగీత సంఘాల సమన్వయ కమిటీ చైర్మన్ బాలగోని బాలరాజ్ మాట్లాడుతూ ప్రకృతి పానీయమైన కల్లును ప్రజల్లోకి అందుబాటులోకి తీసుకురావాలని తెలిపారు.
ఈరోజు ఈ సమావేశం జరుపుకుంటున్నటువంటి ఈ వేదిక మీద నాతో పాటు సహచరులకి, ప్రముఖ పాత్ర వహిస్తున్నటువంటి మన రమణన్న గారికి, వారి బృందానికి.
ఈరోజు కల్లుగీత కార్మిక సంఘం 68వ వార్షికోత్సవాలు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా కల్లుగీత వృత్తికి సంబంధించినటువంటి పాటలు రచించినటువంటి రచయితలు, సింగర్సు, కవులు, కళాకారులు అందరినీ కూడా ఈరోజు పిలవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు ఈరోజు చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో సుదీర్ఘ చరిత్ర ఉన్నటువంటి సంఘం కల్లుగీత కార్మిక సంఘం. ఆనాడు అనేక సమస్యలుంటే ఆ సమస్యల పరిష్కారం కోసం, హక్కుల సాధన కోసం సంఘాల నాయకులు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి హర్రాజు మామలాలు రద్దు చేసుకొని సొసైటీలని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అట్లాగే టీఎఫ్టీలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎక్స్రేషియో కానీ, పెన్షన్ కానీ, ఇవాళ నీరా ప్రాజెక్ట్ కానీ, ప్రమాద నివారణకి సేఫ్టీ కిట్ల విషయంలో కానీ, వీటన్నిటి అంశంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు కల్లుగీత కార్మిక సంఘం వాళ్ళ సమస్యల్ని దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం కోసం ఉద్యమాలు చేపట్టింది. ఆ పరిష్కారంతో పాటు రేపు భవిష్యత్తులో వీళ్లకు ఉపాధి కలగాలంటే ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి కూడా అంటున్నారు.